శ్రీ మహాపరమేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ఓం రెట్టల గోత్రభోస్య యజమానవేశ్య వర్ణికారెడ్డి నామధేయస్య రమానామధేయస్య సోమిరెడ్డి నామధేయస్య ప్రదీప్ రెడ్డి నామధేయస్య గాయత్రి రెడ్డి నామధేయస్య సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయాయు విద్యారంగేణ వృత్తరంగేణ ఉద్యోగరంగేణ వ్యాపారరంగేణ దేనాభివృద్ధిరస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అథ వర్ణికారెడ్డి గారి పుట్టిన సందర్భన పుష్పపూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి.